మన మన ధర్మం కోసం మీరు ఎంత పోరాడుతున్నారో, ఛత్రపతి శివాజీ లేక మీరు ఎంత పోరాడుతున్నారో, ఏదో సందర్భం వచ్చి మాట్లాడుకున్నామండి.
నాయన
మాట్లాడుకుని radha manohar das గారు నేను చాలా సార్లు మాట్లాడుతాను. మొన్న మన ఈ కా- కార్తీక మాసంలో శివమాలేశ్వరుడు ఆయన తణుకు వచ్చారు, నాకు ఫోన్ చేస్తే రాలేకపోయింది అని చెప్పేసి అన్నాను. పర్లేదు సార్, పర్లేదు సార్ అని చెప్పి అన్నారు. ఇలాగ ఇలాగా ఆయన మన ధర్మం కోసం ఎంత పోరాడుతున్నారో, మన ధర్మాన్ని కాపాడుతూ ఎంతో మంది మహానుభావులు ఇలా ఉన్నారు. ఎవడో దేవుళ్ళాశ్రమం పక్కన వాళ్ళు దేవుళ్ళాశ్రమం మీకు తెలుసు కదా సార్, ఆయన పాస్టర్ ఇక్కడ మాకు
ఆ? ఆ?
దే- ఆయన్ని దేవుళ్ళాశ్రమం అని చెప్పి దొరలైనా ఆయన చర్చి పాస్టర్ అన్నమాట.
ఆహా.
ఈ రెండు వేల ఇరవై రెండులో ఆయన ఇక్కడ క్రిస్మస్ కి భోజనాలు పెడితే మా మా ఈదులోను మా పక్కన వెళ్తే నేను తిట్టానండి, గొడవ పడ్డాను.
ఉమ్.
మనం ఇక్కడేమో శివ శివ శివుడి కోసం ఇది చేస్తాం, దుర్గమ్మ కోసం ఇది చేస్తాం, మన ప్రసాదం అయితే పుచ్చుకోరు కదా ఎవరనో.
ఉమ్.
ఆడు భోజనం పెడితే ఎదరందరూ కూడా వెళ్ళిపోతా కారణం ఏంటి?
ఉమ్.
ఇప్పుడు నా నేను మీ ఇంటికి వస్తే నా గౌరవం గౌరవంగా కుర్చీ వేసి కూర్చోబెడితే కూర్చుంటాను, అలాగే నా ఇంటికి మీరు వచ్చినప్పుడు నేను కూర్చోపెట్టకపోతే మీ ఇల్లు ఉంటది, అది మీరు తెలుసుకోరా అని చెప్పేసి నేను రెండు వేల రెండులోను ఇరవై ఇరవై రెండులోను అన్నానండి.
ఉమ్. ఉమ్.
కానీ ఈ సంవత్సరం ఆ మాట విలువిచ్చి మీరు చెప్పి ఇవన్నీ కూడా నేను అలాగందరికీ వినిపిస్తున్న వల్ల ఇంకెవరు వెళ్ళలేదండి.
ఉమ్. ఆ. ఆ.
మన క్రిస్మస్కి ఎవరు వెళ్ళా, ఆడు వండుకున్నాయన్ని చెరువులో పోసుకున్నాడు.
ఆహా. ఆ, ఇది కదా న్యూస్ అంటే అద్భుతం.
ఆ, ఆ. అది ఇందాక సందర్భం వచ్చి- అంటే మా ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళ మనవడి రేపు పొద్దున్న పుట్టినరోజు అండి. ఇక్కడ ఆ, ఇక్కడ ఏర్పాట్లు చేసాం, ఇక్కడ అన్ని మామూలుగా వంటలు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నాం.
ఆ, ఆ,
ఏ, మన ధర్మం కోసం ఇలాగే మనం పోరాడుతున్నాం, ఇంతమంది మహానుభావులు పోరాడుతున్నారు. దాంట్లో radha manohar das గారు ఎక్కడికి, నేను ఆయన మాట అడిగాను, గురువు గారు మీరు ఇంత పబ్లిక్ లో మాట్లాడతారు కదా, మీకు ఏ సెక్యూరిటీ ఉంటుంది, నాకు ఉండే సెక్యూరిటీ వేరు పాడుకుంటుందా, నీకు వెళ్దాం నరసింహమూర్తి గారు అని చెప్పి అన్నారు, నాతో మాట్లాడతారని చెప్పేసి అంటే అటువంటి మహానుభావుడు ఫోన్ నెంబర్ నాకు ఏంటి ఎంత ఇచ్చారు మా ఫ్రెండ్కి ఇచ్చి నేను చేశాను మీకు, చేసి ఆ, ఆ, నేను చేశాను మీకు, నా నా ఫోన్ మీరు రిసీవ్ చేసుకోలేదు, మా ఫ్రెండ్ కూడా ఇచ్చే నెంబర్ radha manohar das గారిది అవును గురుగారు.
నా. నా, నా. అది వేరే కాల్లో ఉన్నాను, ఎవరో బృందావనం నుంచి ఫోన్. నాన్న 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 సంతోషం నాన్న నాన్న నాన్న
మా మా ఫ్రెండ్ చీకట్ల నాగకృష్ణారావు అండి, ఇతను బాగా సన్నిహితుడు, పోర్టుగల్గా కూడా తను మన మన హిందూ ధర్మం కోసం చాలా సేవలు చాలా ఇదిగా చేస్తాడండి.
నాన్న నా
ఆయన కూడా మీ నెంబర్ ఇచ్చాను, నా పక్కన ఉన్నాడు. ఆ మనవడి రేపు పొద్దున్న పుట్టినరోజు అండి.
ఓ శుభం శుభం నాన్న, శుభం నాన్న.
సార్ సార్ నమస్కారం సార్, నా పేరు కృష్ణ అండి.
నాయన నాన్న నాన్న నాన్న
సార్ ఏం కాదు సార్, మీ గురించి అంతా మేము అందరం కూర్చుని షేర్ చేసుకుని మేము మీ నెంబరు అందరం ఫీడ్ చేసుకునేటప్పుడు మీకు బై మిస్టేక్ మిస్డ్ కాల్ వచ్చిందండి.
పర్లేదు, ఏం పర్లేదు పర్లేదు నాన్న, పర్లేదు
సార్ మీ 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 గురించి మేము అస్తమానం వాట్సాప్లో గట్టా చూస్తామండి.
నాయన
మీరంటే మాకు చాలా గౌరవం అండి.
నాయన
పెద్ద తిరుపతిలో వెంకన్న బాబుని ఎలా కొలుస్తామో మిమ్మల్ని అలా కొలుస్తామండి.
నాయన నాయన
పెద్ద తిరుపతిలో డబ్బులు వేయొద్దు, క్రైస్తవుడు పట్టుకుపోతున్నాడు, పేదలకే మీరు దానం చేయండి అని మీరు చెప్పే విధానం, రైల్వే స్టేషన్లో అడుక్కునే ఆవిడకి హిందువుని నేను యాభై రూపాయలు ఇస్తాను తీసుకో అంటే ఆ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అను నేను వంద ఇస్తానంటే ఆ అమ్మాయి తీసుకోపోవటం నేను అన్ని మేము చూసాం సార్.
నాయన
మీ నెంబర్లు మేము మేము ఫ్రెండ్స్ అందరూ షేర్ చేసుకునే సమయంలో మీకు బై మిస్టేక్ మిస్డ్ కాల్ వచ్చింది సార్.
నాయన పర్లేదు పర్లేదు
మేము అందరం కూడా మీ శిష్యులు లాంటి వాళ్ళం అండి.
నాయన నాయన చాలా సంతోషం
ఎప్పుడోకప్పుడు మిమ్మల్ని మాకు ఆ అదృష్టం, ఆ యోగం, ఆ టైం వచ్చినప్పుడు మిమ్మల్ని కలవకపోవా, మీరు చేసిన సేవను మేము గుర్తించకపోవా, మిమ్మల్ని మేము ఆ ఇదిగా తీసుకుని మీ శిశువుల కింద మేము ఎదుగుతాం సార్.
నాన్న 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 నాయన సంతోషం నాన్న నాయన చాలా నాన్న
సార్ మా మనవాడి దగ్గర పొద్దున్న పుట్టినరోజు అండి.
చాలా సంతోషం.
ఫంక్షన్ ఏర్పాటు చేస్తే మేము అందరం సరదాగా మా వంటలు చేసే కాడ కూర్చుని మీ గురించే మాట్లాడుకుంటుండగా మీ నెంబర్ కావాలని మా ఫ్రెండ్స్ అందరూ అడిగితే అందరం ఫీడ్ చేసుకునే సమయంలో మీకు మెసేజ్ కాల్ వచ్చింది.
సంత నాయన నాయన నా
మీ నిద్రావస్థగా ఏమన్నా భంగం కలిగిందే మమ్మల్ని క్షమించాలి సార్.
నా ఏంలే అబ్బెబ్బే ఇంత తొందరగా అవ్వదు నాన్న, నాకు ఇంకా జపం ఉంది, ఇంకా చదువుకోవాల్సింది
Okay sir, okay sir. మేము ఒంటి గంట దాకా పడుకోమండి, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టామని ఫీల్ అయిపోతున్నామండి మేము.
నాయన. ఏం లే అస్సలు లేదు లేదు నాన్న లేదు నాన్న, నాకెంత తొందరగా పడుకోవడం అనే భాగ్యం ఉండదు. ప్రయాణాలు ఉంటాయి, ఒకవేళ ఇంటికాడ ఉంటే పూజ జపం చదువుకునేవి ఇన్ని ఉంటాయి.
సార్ మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఈ హిందూ మతం చాలా అభివృద్ధిలోకి వస్తుంది సార్.
నాయన నాయన పొంతు సంతోషం నాయన నాయన నాన్న నాన్న
గురుగారు అదే ఏమి లేదండి, ఐదో తారీఖుని లక్ష్మీ పూజ మొన్న మేము మొన్న నెలలో మేము పెట్టుకుంటే కార్తీక మాసంలో పెడితే మిమ్మల్ని అడిగి కార్తీక మాసంలో మీకు ఫోన్ చేసి అడిగాం కదండి గురుగారు, ఏమన్నా కార్తీక మాసం మా శివాలయం వస్తారంటే అలా కదా నాన్న, ఓ నెల ముందే చెప్తే ఏదైనా టైం ఉంటుంది కానీ చెప్ప, మొత్తం ప్రతిరోజు టైమ్స్ లేదని చెప్పి అన్నారు కదండి.
నా అవును అవును అడిగారు, చెప్పారు చెప్పారు మీరు. అవును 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 అవును
ఈ ఇప్పుడు మళ్ళీ అది మొన్న ఏమైందంటే కరెక్ట్గా పెట్టిన తర్వాత ఆయన మన తుఫాన్ పెట్టింది కదండి.
అవును అవును తెలుసు.
తుఫాన్ రోజు అప్పుడు ఆరో తారీఖున పెట్టి పెట్టాము, పెడితే అది పోస్ట్ పోన్ అయిపోయింది.
అవునా, ఓకే,
ఆ అది ఈ ఇప్పుడు ఈ ధనుర్మాసంలో ఐదు తారీఖున పెట్టుకున్నామండి.
Very good very good.
ఆ పెట్టాం. అది ఆ సందర్భంలో ఏదో ఇప్పుడు మీది వీడియోస్ వస్తా ఉంటే యూట్యూబ్ లో వీడియోస్ వస్తా ఉండగా మీ గురించి నేను చెప్పానండి, ఇలాగ మేము తణుకు మరి మన తణుకు రమ్మన్నారు, అంతకుముందు మేము గుడి వెళ్ళాం, కాశీ గారు మేము వెళ్ళాం, ఆయన కలిసి స్వయంగా కలిసాం.
నాయన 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 నాన్న నాన్న
ఆయన ఆయన ప్రసంగం ఒక్కరోజు మనం మన బోనపల్లిలో పెట్టింతే ఆ ఇదే వేరు, ఇంకా ఆయన ఆయన చెప్పారంటే అది వేరే వరకు ఉంటదని చెప్పంటే తీసుకురా మా ఫ్రెండ్స్ ఏమో ఒకసారి తీసుకొద్దాం మనం, ఒకసారి మాట్లాడదాం, ఆయన కలవాలి
నాన్న నాన్న
సార్ మీరు వస్తే సార్ మేము చాలా గౌరవిస్తామండి.
చేయాలని చెప్పాను.
మీరు రావాలని ఆశ అండి.
మాకు చాలా ఆనందం కూడా అండి.
మాలాంటి ఎడ్యుకేషన్ లేని వాళ్ళకి మీలాంటి వాళ్ళు ఇంప్లుయెన్స్ అండి.
నాన్న
ఏదన్నా కొంచెం అవకాశం ఉంటే ఖాళీ చేసుకోండి సార్.
నాన్న సంతోషం నాన్న
మీరంటే మాకు చాలా గౌరవం అండి. మేము మిమ్మల్ని వచ్చి కలవలేని స్తోమత లేని వాళ్ళు భక్తులు అండి మేము.
నా సంతోషం. నేను రేపు పదహారో తారీఖు తాడేపల్లిగూడెం పక్కనే ఏదో పల్లెటూరు వాళ్ళు పిలిచారు. బహుశా బహుశా వాళ్ళు మళ్ళీ ఫోన్ చేయలేదు, తెలీదు. బహుశా నేను పదహారో తారీఖు అక్కడ ఉండొచ్చు.
మీరు నాకు పదిహేనో తారీఖు అట్లా ఫోన్ చేయండి నాన్న.
గురు గురుగారు ఇప్పుడు ఐదో తారీఖుని ఇప్పుడు ఐదో తారీఖుని మాకు లక్షపతి పూజ ఉంది. ఆ రోజు ఊరంతా మైక్లీ అనౌన్స్మెంట్ ఉంటది. అంటే ఆ లక్షపతి జరుగుద్ది. అలాంటి సందర్భంలో అంటే అంటే మేము తక్కువ టైంలో మేము అడుగుతున్నాం, మా మాది పొరపాటే, కాకపోతే అవకాశం ఉందామని చెప్పి అడుగుతున్నాం అండి.
పర్లే పర్లే పర్లే. ఇప్పుడు మీరు మీరు ప్రేమతో భక్తితో అభిమానంతో అడిగారు, కానీ అప్పుడు అయోధ్యలో ఉంటాము.
ఏమన్నా అవకా అంటే ఓకే ఓకే గురుగారు, సంతోషం.
ఒకవేళ నాన్న అయోధ్య వెళ్తాం, ఒకవేళ ఆ కార్యక్రమం లేకపోతే మనం ఆలోచించేద్దాం నాన్న.
ఆ, అవును సార్, అవునవును, అయోధ్య కదా స్వామి.
అలాగే అలాగే తప్ప తప్పనిసరిగా అండి.
నాయన నాయన
ఇది మా మా అవునండి,
ఇది దీనికన్నా పెద్ద కార్యం కదండి అది.
అవును కదా నాన్న.
మొన్న మొన్నేనండి అయోధ్య అత్యంతలో మా ఊరికి మా గ్రామానికి వచ్చింది. మేము రామాలయానికి వెళ్ళి నేను నేను కూడా మోసానండి. అది మొత్తం ఊరంతా తిరిగాం, ప్రసారం చేసాం, రా నగర సంకీర్తన చేసామండి. ఆ అక్షంతలు మళ్ళీ మా ఫ్యామిలీ ఫ్యామిలీల వారిగా అందరం వెళ్ళి కలిపి మళ్ళీ పెట్టాం.
వెరీ గుడ్ వెరీ సంతోషం
ఒకటి నుంచి ఐదో తారీఖు లోపల మన అందరికీ డిస్పోజ్ అవుతుందండి మొత్తం గ్రామంలో.
సంతోషం నాన్న, చాలా సంతోషం నాన్న. నాన్న చాలా సంతోషం నాన్న.
ఏదో చేస్తున్నామండి.
మనం కలుద్దాం కుదిరితే
చాలా ఆనందం సార్.
అరే హరే కృష్ణ. నా నా ఫోన్ చేస్తుంది, మా ఫ్రెండ్ ఫోన్ చేస్తారు, మాకు సంతోషం. మా ఫ్రెండ్కి నేను నెంబర్ ఇచ్చాను ఇప్పుడే.
నాన్న. ఈ ఈ నెంబరు మా ఫ్రెండ్దా? ఈ నెంబర్ మీ ఫ్రెండ్దా నాన్న?
ధన్యవాదాలు.
జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా సంతోషం నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా సంతోషం మీ మీ అమూల్యమైన మీతో మాట్లాడినందుకు సాక్షి.
మీతో మారు చాలా ఆనందం స్వామి.
నాయన నాయన చాలా సంతోషం నాన్న.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్. అందరు చెప్పండి జై శ్రీరామ్ నాన్న. వినపడుతుందా? ఓహో, అప్పుడే విడిచారు తెక్కలో.